గాయస్, ఇప్పుడైతే నేను ఎక్కడున్నారో మీరు చూస్తే షాక్ అవుతారు. సో చూసారు కదా, సో అక్కడ సన్సెట్ చుట్టూ చూసుకోండి, చుట్టూ సీనే, ఇదంతా సీ. అక్కడెక్కడ దూరంగా మనుషులు ఉన్నారు, చుట్టూ సీనే. నేను వచ్చేసి మిడిల్లో ఉన్నాను, మిడిల్లో ఉన్నాను. సో ఇది కొంచెం రిస్కీగా ఉంది కానీ గాయస్, ఇప్పుడైతే నేను మా రితిన్ గాడు ఇద్దరం కలిసి అయితే ఈ బీచ్లో అయితే అలా అక్కడ దూరంగా చూస్తున్నారు కదా, అక్కడ లోపల కొన్ని రాళ్ళు ఉన్నాయి. సో ఆ సముద్రం మధ్యలోకి అయితే వెళ్దామని మేము డిసైడ్ అయినాము. సో ఇప్పుడైతే దానికైతే మేము పూర్తిగా రెడీ. సో రితిన్, సే హాయ్.
హాయ్.
ఈ సాయంత్రం ఈ సన్సెట్ వ్యూలో అక్కడికి వెళ్ళి మంచిగా అక్కడికి వెళ్ళడం అనేది చాలా గ్రేట్ థింగ్, అల్లే కొంచెం రిస్కీయే, కానీ ఇప్పుడు నేనైతే వెళ్తున్నాను. గాయస్, ఇప్పుడైతే నేను ఎక్కడున్నారో మీరు చూస్తే షాక్ అవుతారు. సో చూసారు కదా, సో అక్కడ సన్సెట్ చుట్టూ చూసుకోండి, చుట్టూ సీనే, ఇదంతా సీ. అక్కడెక్కడ దూరంగా మనుషులు ఉన్నారు, చుట్టూ సీనే. నేను వచ్చేసి మిడిల్లో ఉన్నాను, మిడిల్లో ఉన్నాను. సో ఇది కొంచెం రిస్కీగా ఉంది కానీ చెప్పాలంటే కొంచెం తెలుసుకొని వచ్చాను ఈ ఏరియాకి. కిక్ ఉంది, కిక్ కోసం అని కాదు, కొంచెం జాగ్రత్త కూడా ఉండాలి. ఇక్కడ చూసుకుంటే మనకి స్టోన్ ఉంది. సో ఈ స్టోన్ బట్టి అయితే లోపల కనబడుతుందా మీకు? అదే స్టోన్. సో నా కాళ్ళు చూసారా? సో ఈ రాయి మీద కాళ్ళు పెట్టి కొంచెం కొంచెంగా అయితే నేను వెళ్తున్నాను. మొత్తం చూసారా, చుట్టూ చుట్టూ సీ, చుట్టూ సీ. నేను ఎప్పుడు ఇలా రాలేదు, ఫస్ట్ టైం అనమాట టోటల్గా చూసుకుంటే. సో చూద్దాం. ఆడే జస్ట్ ఇప్పుడే ఎండ్రకాయ చూశాను, మైండ్ పోయింది నాకు అసలు. అయ్యో అయ్యో, చూపిస్తాను, అక్కడే ఉంది ఎండ్రకాయ, కనబడుతుందో లేదో తెలియదు కానీ జస్ట్ ఇప్పుడే చూశాను. అది కూడా కాలుకి వేసుకుంటే ఇంకా నా పని అంతే. ఇక్కడైతే పర్లేదు, బాగానే ఉంది. రాళ్ళు గుచ్చుకుంటున్నాయి కొంచెము లైట్గా. అలలు చూడండి ఎట్లా కొట్టేస్తున్నాయో. కొంచెం సన్సెట్ టైం కాబట్టి కొంచెం పర్లేదు. నైట్ టైం అయితే అలలు కొంచెం స్పీడ్ ఎక్కువ వస్తాయి. కేర్ఫుల్గా అయితే వచ్చాను నేనైతే. అదే గాయస్, చూద్దాం, కొంచెం కొంచెం లోపలికి వెళ్దాం, ఎందుకంటే పర్వాలేదు ఇక్కడ కొంచెం ఫ్రీగానే ఉంది. నాతో పాటు ఎవరైనా వస్తే బాగుండేది. అందరూ అక్కడ దూరంగా అయితే వాళ్ళు మునుగుతున్నారు, నేనైతే లోపలికి వచ్చాను. సో రిస్క్ ఏం కాదు, కాకపోతే కొంచెం చూసుకొని అయితే వెళ్ళాలి. వెళ్తున్నాను, అక్కడక్కడ గుంతలు ఉన్నాయి. గుంతలు అంటే పెద్ద గుంతలేం కాదు, నాకైతే నాకు రాళ్ళైతే కనబడట్లేదు. అయ్యా అయ్యా అయ్యా, అడే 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 పెద్ద అలా. అయ్యో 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 అయ్యో, చూడండి ఒకసారి ఎట్లొచ్చి కొడుతుందో. ఓ అయ్యో, అసలు ఇప్పుడైతే ఏం కనబడట్లేదు. ఓకే ఓకే ఓకే, కొంచెం రాయి అయితే ఉంది మధ్యలో, గుంతనా ఏమో అర్థం కావట్లేదు. వెళ్దాం. Okay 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 okay. So కొంచెం అల లేనప్పుడైతే క్లియర్గా ఉంది. అయ్యా, ఓకే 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 ఓకే. ఇక్కడ ఎక్కడ ఎండ్రకాయ చూశాను, అది నన్ను వేసుకుంటే ఇంక అంతే నా పని. అరే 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 అరే, కొంచెం భయంగా అనిపిస్తుంది. సో ఓకే ఓకే ఓకే, నాకు కొంచెం వెనక్కి వెళ్ళాలే ఉంది ఇప్పుడు. బట్ అయ్యో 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 అయ్యో, అరే ఒక్కరన్నా కనీసం నాతో పాటు వచ్చింటే నేను కొంచెం ముందరికైతే వెళ్ళేటోడిని. ఇక్కడ ఆగిపోవాలా కొంచెం ముందుకు పోవాలా అర్థం కావట్లేదు. బట్ చూద్దాం, కొంచెం పాసిబిలిటీ ఉంటే. ఇక్కడ కొంచెం స్లోప్ ఉంది, సో ఇంతటితో ఆపేద్దాం. అక్కడ చూస్తున్నారు కదా దూరంగా, మీకు కనబడదేమో గోప్రోలో సరిగా, అక్కడ రాయి ఉంది. ఆ రాయికి ఈక్వల్గా ఇక్కడ వరకు రాయి అయితే ఉంది. సో అందువల్ల ఇంతవరకు అయితే రాగలిగాను. అయ్యా, అలలు కొంచెం పెద్దగా ఉన్నాయి. సో కొంచెం ఇంకా చాలా రిస్క్ తీసుకుంది. సో ఇక్కడి నుంచి అయితే నేను వెళ్ళిపోతాను. చూసారు కదా ఇక్కడైతే డెప్త్ ఉంది. సో ఇక నేను బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాను. సో వెళ్ళేటప్పుడైతే ఇక్కడ ఎండ్రకాయ ఉంది, చూసుకొని అయితే వెళ్ళాలి. ఆరు మినిట్, ఏంటో నాకు ఇక్కడ ఉండి ఉండి మలయాళం వస్తుంది, తెలుగు రాకుండా. అయ్యా అయ్యా అయ్యా, ఎటు పోవాలో అర్థం కావట్లేదు. అయ్యో, చూసుకొని వెళ్దాం. ఓకే. అడే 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 అడే. నాకు భయం వేస్తుంది, ఆ ఎండ్రకాయ ఎక్కడుందో ఏమో. ఇక్కడ చూసారు కదా, ఓకే ఓకే చూపిస్తాను గాయస్. చూసారు కదా, అరే అరే క్లియర్ అయితే చూపిస్తాను. సో చుట్టూ రాయి ఉంది, చుట్టూ రాయి ఉంది, కానీ ఇక్కడ గుంత ఉంది చూసారా. గుంత క్లియర్గా కనబడుతుందో లేదో తెలియదు. ఈ గుంతలో కాలు పెడితే ఇంకంతే, భూమి లోపలికి వెళ్ళిపోతాం. సో కొంచెం అయ్యా అయ్యో అయ్యో అయ్యో, కొంచెం కేర్ఫుల్గా అయితే వెళ్ళాలి. ఎటు వెళ్తున్నా నాకు అబ్బా గుచ్చుకుంటున్నాయి రాళ్ళు. ఇవి. షూస్ కాదు కానీ వాటర్ ప్రూఫ్ షూస్ ఉంటే బాగుండేది. అయ్యో నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ సముద్రంలోకి ఇంత లోతుకు రావడం అనేది. చూసారు కదా, ఇక్కడ చూడండి, అయ్యో వాటర్ లెవెల్ కొంచెం ఎక్కువైంది. ఇక్కడ చూసారా, గుంతుంది, కాకపోతే అంత లోతేం లేదు. కానీ సడన్గా పెట్టినా కానీ కాళ్ళు మనకి ఇరుగుతాయి, ఇరగడం కాదు కొంచెం బెనుకుతుంది. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది కొత్తగా. నేను 2 డేస్ నుంచి అయితే ప్లాన్ చేసుకున్నాను, ఇక్కడికి రావాలి, ఇదంతా చూడాలి, లోపలికి వెళ్ళాలి, మంచిగా వీడియో తీసుకోవాలని, ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి 2 డేస్ ప్లాన్ చేసుకున్నాను. కానీ ఈ రోజు అయితే కుదిరింది. మంచిగా సన్సెట్, నేను కొంచెం రిస్క్ తీసుకుని అయితే ఇక్కడికి వచ్చాను. ఫైనల్లీ ఒకసారి ఎలా అంటే మనము ఏదైనా మనం చేయాలనుకుంటే చేసేయాలని అనుకుంటాను. కొంచెం రిస్క్ అయితే పర్లేదు, మళ్ళీ ఎక్కువ రిస్క్ అయితే వద్దు. అయ్యా సో చేసేస్తే ఆ ఫీలింగ్ వెళ్ళిపోద్ది, లేదంటే ఆ రిగ్రెట్ అలాగే ఉండిపోద్ది. నేను ఈ ప్లేస్ వదిలేసి ఇంకో ప్లేస్కి వెళ్ళినా కానీ నాకైతే ఆ ఫీలింగ్ అలాగే ఉండిపోతే ఆ గిల్ట్ నేను నా వల్ల కాదు. సో అందుకే నేను వచ్చాను రిస్క్ తీసుకొని. సో మొత్తం ఈ ప్లేస్ అయితే ఎక్స్ప్లోర్ చేశాను. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో వ్యూ. నేనున్న ఈ ప్లేస్లో అయితే నువ్వు ఇప్పుడు ఇక్కడ కూడా మొత్తం అదే చూడండి ఎట్లా అంటే రౌండ్గా గుంతలు ఉన్నాయి, రౌండ్గా గుంతలు. ఒక్క నిమిషం చూపిస్తాను. అదే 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 రౌండ్గా గుంతలు ఉన్నాయి. అయ్యా అలలు అయితే తోసేస్తున్నాయి, చూసారు కదా ఎంత స్పీడ్ వస్తున్నాయి. నాకైతే స్విమ్మింగ్ వస్తుంది గైస్, నాకైతే స్విమ్మింగ్ వస్తుంది, మీరైతే ట్రై చేయొద్దండి. నాకు ఎటు వెళ్ళాల్సిన అర్థం కావట్లేదు. కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అక్కడ స్విమ్మింగ్ చేయొచ్చేమో. ఇప్పటికే 7 minutes వచ్చిందా వీడియో. అబ్బా ఏదో గుచ్చుకుంటుంది. బయటికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఓకే ఓకే, ఇక్కడైతే బాగుంది. అంటే సాల్టీగా, అంటే సాల్ట్ ఏం లేదు, అక్కడ ఉన్న ఇసుక శాండ్ అయితే ఎక్కువ లేదు, మామూలుగా రాక్స్ ఉన్నాయి. సో అందువల్ల కొంచెం మునిగేకైతే ఈ ప్లేస్ బాగుంటుంది. కాకపోతే కొంచెం చూసుకొని మునగాలి, లేకున్నా అంటే గుచ్చుకుంటాయి కాళ్ళకు, వాటికి ఇటుకి దోకపోతుంది. 8 minutes వచ్చింది వీడియో. సరే కంటిన్యూ చేద్దాం.
అయిపోయింది, నా పని అయిపోయింది. ఏదో దిగబడింది బాగా. సో బయటికి వెళ్ళి చూసుకోవాలి. మళ్ళీ ఇంకొక అల వస్తుంది. అల వచ్చినప్పుడు స్ట్రైట్గా ఉండాలి. స్ట్రైట్గా అడ్డంగా ఉన్నాం అనుకోండి తోసేస్తాయి. సో నేను చేసిన తప్పు ఏంటంటే అడ్డంగా ఉండడం, అది తోసేసింది. ఇక్కడ కింద గవ్వలు ఉన్నాయి గట్టిగా ఇరుక్కొని రాళ్ళకి, అవి గుచ్చుకుంటున్నాయి గట్టిగా. నేను ఇప్పుడైతే ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. బట్ ఫైన్, అక్కడైతే వాళ్ళు మునుగుతున్నారు దూరంగా, కనబడుతున్నారా? సో అక్కడ వరకు వెళ్దాం అనుకుంటున్నా, కానీ ఆల్రెడీ నేను ఇక్కడ దూరంగా వెళ్ళిపోయాను కాబట్టి సో మళ్ళీ వెళ్ళాలంటే చూస్తాం, వెళ్తే వెళ్దాం. ముందు బయటకు వెళ్ళాలి. గాయస్ చూసారు కదా, అయ్యో అదే జెల్లీ ఫిషా, స్టార్ ఫిష్ అను, స్టార్ ఫిష్ రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. అబ్బో అబ్బో, టచ్ అయ్యే, టచ్ అయ్యే.
ఓకే.